నాకు పిల్లకాయలు ఉండి కూడా నన్ను చూసేవాళ్ళు లేదు. నాకు నిదానం కూడా సరిగా తెలిసేది లేదు, ఆపరేషన్ చేసుకోలేదు.
YSR pension కానుకగా ఆ అవ్వాతాతల కోసం ఇవాళ నేను సంతకం పెట్టబోతా ఉన్నాను. మొట్టమొదటి సంతకం.
ఇప్పుడు పెన్షన్ వచ్చి 2750 రూపాయలు ఇస్తూ ఉండారు. నేను దాంట్లోనే బతుకుతూ ఉండాను. నేను ఆయన నూరేళ్ళు బతకాల, ఆయనే మళ్ళీ రావాలనే దేవుడు వేడుకుంటా ఉన్నాను నేను. నా బిడ్డతో సమానం ఆయన. ఆయన వచ్చినా కానీ నాకు ఏదో ఇచ్చే దాంట్లో నేను మాత్ర తీసుకుంటాను, నాకు బాగలేకపోయినా చూసుకుంటాను, తిండికి అంతా దాంట్లోనే చూసుకుంటాను, ఇంటి బాడిగ, కరెంటు బిల్లు అన్నీ దాంట్లోనే కట్టుకుంటా ఉన్నాను. వేరే గతి లేదు నైనా, ఇది గతి నాకు వేరేమీ లేదు. ఇడ్లీ అంగడి పెట్టుకుని బతుకుతా ఉన్నాను, అది నా వల్ల ఏం లేదు. నిలిపి ఆడికి మంచుకొని గమ్మటి ఉంటాను. అయితే ఆ బిడ్డ వచ్చినాక కొంచెం లక్షణంగా కూడి తింటా ఉన్నాను, బాగుంటాను. ఆయన వల్ల ఆయనే నాకు కొడుకుగా ఇంకొక జన్మానికి కూడా నేను రుణపడి ఉంటాను.
ప్రతి అడుగులోనూ విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. పెన్షన్లు రాని పరిస్థితి, పెన్షన్ల కోసం పడిగాపులు కాస్తా ఉన్న పరిస్థితి నుంచి నేరుగా తలుపు తట్టి డోర్ డెలివరీ చేసి అవ్వాతాతలతో చిరునవ్వును చూసి పెన్షన్లు నేరుగా చేతిలో పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి బాగుండాలా, ఆయన లక్షణంగా ఉండాలా, నూరేళ్ళు బతకాల ఆయన.
చెప్పాడంటే చేస్తాడంతే.